Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో స్థానిక రాజీవ్ కాలనీలో సామాజిక వృద్ధాప్య పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు, రాష్ట్ర రెవెన్యూ మరియు సత్యసాయి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత.
కాలనీలో పేదల వద్దకే పింఛను కార్యక్రమంలో వృద్ధురాలు వడ్డీ రంగమ్మతో మాట్లాడిన మంత్రులు. రంగమ్మ మాట్లాడుతూ నా పెద్ద కొడుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటూ మంచి పరిపాలన అందిస్తున్నారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో భారీగా కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అక్క, ఒక నిమిషం సైడ్ రా అక్క, అక్క, అక్క. సైడ్ సైడ్ వెనక్కి రా.
ఎనికి రాబు.
అక్క, ఇక్కడే ఎక్కించే, ఇక్కడే ఇచ్చేయండి.
ఓకే ఓకే ఓకే.
లేదమ్మా, అజయ్ నేను
ఒక సెకండ్ వదులుతూ
అజయ్ నాకు
లోకల్ మేమే చెప్పాలి కదా సార్ వాళ్ళకి, అందుకు అంతే ఏరేదే చెప్పాలి కదా
వెనక్కి అటు వెళ్ళకండి, అటు వెళ్ళండి.
సార్. చూడు వీళ్ళు ఇడిచిన పోతే మనం ఏం చేయాలి?
అన్న, ఇప్పుడు ఎన్ని అన్న, మీరంతా ఎన్నికి వచ్చేయండి అన్న. కొంచెం.
బాగా నువ్వు బాగా ఎవరు బాధ వాళ్ళు.
చాలు చాలు నా చాలా ఎక్కువ పోతాడన్నా, ఊరికే అల్లరల్లరి పెట్టుకుంటా.
వాళ్ళ పట్టు వాళ్ళు.
ఏమొచ్చింది మీకు డిజేబిలిటీ సర్టిఫికేట్? మీరు అప్లై చేశారు, ఎంత వచ్చింది?
80 వచ్చింది. 80.
80% వచ్చింది. ఇప్పుడు కొత్త వస్తాయమ్మా, కొత్త పెన్షన్స్ ఇస్తాం, అప్పుడు మీకు వస్తుంది.
కొత్తవి అదే.
డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంది కదా, కాబట్టి మీకు ఖచ్చితంగా వస్తుంది.
ఉంది ఉంది అంత.
మీరు డ్రైవింగ్ లైసెన్స్ అవన్నీ పెట్టుకున్నారా?
లైసెన్స్ ఇచ్చింది మేడం నాకు, వికలాంగులని లైసెన్స్ ఇచ్చింది.
ఎవరు
ఓకే, లేకపోతే మీకు 15,000 కూడా వచ్చేది. అందరికి 15,000 ఇచ్చాం, మీకు కూడా వచ్చేది.
ఇచ్చారు వికలాంగులు అనేసి.
చాలా సంతోషం అమ్మా, ఖచ్చితంగా చేపిస్తాం.
నువ్వు కష్టపడతా ఉన్నాను, వెళ్ళి సొంత సర్టిఫికేట్ తెచ్చుకోమ్మా, తెచ్చుకుని పెట్టి అప్లై చేసుకుంటే తప్పకుండా ఈసారి దాంట్లో పెట్టి తప్పకుండా.
ఉంది ఉంది సార్, అంతా ఉంది సార్. అవును సార్.
నమస్తే అమ్మా, thank you.
దాదామ్మా బాగా దగ్గర
కాదమ్మా, అక్క, ముందు ఎంత వచ్చేది పెన్షన్? 2000 వచ్చేది.
Sir sir sir
2000 చెప్పి 1000 రూపాయలు పెంచుతానంటాడు చంద్రబాబు నాయుడు.
పెన్షన్ డబ్బులు ఇచ్చాను సార్, నా పోతే నాచిపో చేతులు కట్టించు.
2000 ఇచ్చారు.
250, 250 తెచ్చింది.
కొంచెంసేపు ఉండు, పర్వాలే కానీ కొంచెంసేపు ఉండు.
ఆగరా నాన్న, 2 నిమిషాలు ఆగరా.
సార్ సార్ ఒకసారి
సార్ అక్కడ
బాబు బాబు వెనక్కి రా, వెనక్కి రా, నువ్వు
బాబా ఉండు,
గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం, తల్లికి వందనం ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, స్త్రీ శక్తి బస్సు
వెనక్కి రా.
మీరు గుర్తుపెట్టుకోవాలా, క్రమక్రమంగా అభివృద్ధి అనేది అన్ని చేస్తాం.
పథకం తెచ్చాం.
ఇగో నువ్వు అన్నావు రోడ్లు అన్ని అడిగినావమ్మా. సంక్షేమం అభివృద్ధి రెండు కూడా మాకు ఎజెండా, రెండు కళ్ళులాగా. అభివృద్ధి ఒకటి తర్వాత ఒకటి చేస్తాం. మంచినీళ్ళు ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత చంద్రబాబు గారు తీసుకున్నారు, పవన్ కళ్యాణ్ తీసుకున్నారు.
ఆల్రెడీ టెండర్ అయింది, టెండర్ అయింది. 3-4 ట్యాంకర్లు ప్రతి ఇంటికి.
మా సమస్యలు మీరు తీరుస్తారు, మేము కూడా మీకు అనుకుంటున్నాం.
మీకు అందరికి కట్టి పెడతారు. నెక్స్ట్ ఇక్కడ
ఏమా ఇప్పుడు ఇల్లు కడుతున్నారు కదా, జిఎస్టి రీఫార్మ్లు బాగా తగ్గాయి, మీకు సిమెంట్ రేట్లు కూడా తగ్గించారు. ఇప్పుడు మరి ఇసుక బాగా దొరుకుతా ఉందా ఫ్రీగా? ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది?
అన్ని సరుకుల దగ్గర నుంచి టీవీ దాకా అన్ని ఇంట్లో కావాల్సిన అన్ని కూడా తగ్గిపోయినాయి ఇప్పుడు.
ఫ్రీ ఇసుక చేశాం.
6000, सीधा 6000. तो पहले से हम जो बोले पूरा आपको 6000 रुपये अभी तक मिल रहा है। कौन दे रहा अभी 6000? क्या जोब में से नहीं दे रही, पंचायती वाला जोब में से नहीं दे रहा। चंद्रबाबू नायडू साहब खास करके जो गरीब लोगों का है, उन लोगों का शक्ल में, उनका घर में खुशियों के बरसात होना, 3000 बस नहीं हो रहा बोल के डबल करके 6000 रुपए दे के आओ बोल के भिजाए हमारे मंत्री साहब को।
वो भी हमारे इंचार्ज मंत्री है।
एक तारीख को सीधा घर पे आके दे रहे ना, कोई कमीशन नहीं ले रहा ना, हाँ? पूरा आ रहा।
రామరాజన్న
कैसा लग रहा आपको? चंद्रबाबू नायडू दे रहा है।
సార్ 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 ఒకసారి ఒక ఫోటో సార్.
आज आप चंद्रबाबू साहब कदरी भी आ रहे हैं आप।
అవుతాం ఇక్కడ.
లేదు, రెండు కాళ్ళు లేదు, అందుకు
ఇదేందో అద్దం ఉంది,
అది
లైసెన్స్ అవన్నీ పెట్టుకున్నారా?
లైసెన్స్ ఇచ్చింది మేడం నాకు, వికలాంగులని లైసెన్స్ ఇచ్చింది.
లేకపోతే మీకు 15,000 కూడా వచ్చేది.
అద్దంలో రాదప్ప, అందుకే మేము వచ్చింది.
అందరికి 15,000 ఇచ్చాం.
ఆవిడెవరు? కోడలా? బాగా చూస్తుందా?
బాగా చూసుకుంటారు, బాగా చూసుకుంటారు. నెల నెల పంపిస్తున్నాను మాకు వస్తాను.
ఎవరు మీ పెద్ద కొడుకు?
చంద్రబాబు నాయుడు
ఎంత వస్తుంది పెద్దమ్మా మనకు?
4000 వస్తాను స్వామి.
ఇచ్చారు.
నువ్వు బంగారు తల్లి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్నావు కాబట్టి నీ చేతికి ఇచ్చి చెప్పమన్నారు.
అమ్మా మీకు గ్యాస్ వచ్చిందా తల్లి?
నేను
బస్సు వాడేవా? ఉచిత బస్సు తిరుగుతున్నావా?
ఇంకా లేదు స్వామి, నాకు షుగర్ వచ్చింది, షుగర్ వచ్చింది.
ఉచిత బస్సు తిరగట్లేదా? షుగర్ అందరికీ వస్తుంది, షుగర్ నీకే వస్తే ఏముంది? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, నీకు ఏ రోగం వచ్చినా కూడా ఫ్రీగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పుడు ఇస్తున్నారు. ఇంతకుముందు ఎవరు 5 సంవత్సరాలు ఎవరు ఇవ్వలే. ఇప్పుడు మా చెల్లి ఉంది అక్కడ, మంత్రిగా ఉంది.
నిన్న మొన్న మీటింగ్.
ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చేయడం కోసం పూర్తిగా కృషి చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా క్షేత్రస్థాయిలో బాగా చేస్తుంది. నీకు అన్ని అందించాలని.
స్వామి
నీ కోడలు కూడా నీకు నెలలో 4000 వస్తుంది, నీ సొంతంగా ఉండే విధంగా వస్తుంది. కోడలు బాగా చూసుకున్నావా?
అమ్మా అమ్మా
బాగా చూసుకుంటుంది స్వామి, అట్లేం లేదు.
Very good.
అమ్మా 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 మీకు
అదో కొడుకు స్వామి.
మందులు అన్ని. ఏయ్ తమ్ముడు బాగున్నా?
ఏం చేస్తావు బాబు?
చాలా హ్యాపీగా ఉన్నా మీ ఫ్యామిలీ నుంచి.
మేము మొన్న కూడా వచ్చింది మీటింగ్.
ఒక్క నిమిషం. మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు కూతుర్లు ఒక కొడుకు.
ఏం చేస్తున్నారు పిల్లలు? ఏం చదువుతున్నారు?
పిల్లలు వచ్చి చదువుతున్నారు.
ఏం చదువుతున్నారు?
నా అక్కతావే ఆడ సునీతమ్మ నర్సన్కోటలో
సెవెంత్ క్లాస్ ఒకటి, సిక్స్త్ క్లాస్ ఒకటి.
తల్లికి వందనం వచ్చింది.
వచ్చింది.
ఇంట్లో ఎంతమంది బిడ్డలకు వచ్చిందో అందరికి సిలిండర్లు వచ్చినాయా?
అందరికీ వచ్చింది. చిన్న పాపకు అన్ని వచ్చినాయి.
సిలిండర్లు వచ్చినాయా?
వచ్చినాయి.
సిలిండర్లు వచ్చినాయి. ఫ్రీ బస్సు ఎక్కేవా? ఎక్కేవా? ఫ్రీ బస్సు వచ్చింది.
ఇక్కడి నుంచి పిల్లలు అంటే బస్సు ఎక్కాల్సిందే కదా, ఫ్రీ బస్సే కదా. రోజు అప్పుడు నెలకోసారి పోయేది, ఇప్పుడు నేను వారానికి 2 సార్లు పోతుందంట.
పెద్దమ్మకి 4000 పెన్షన్ వచ్చింది. మీ బిడ్డలందరికీ తల్లికి వందనం వచ్చింది, గ్యాస్ వచ్చింది. ఏం బ్రదర్ మీరేం చేస్తారు?
నువ్వేం చేస్తావు?
నేను బేల్దార్ మేడం.
వెళ్ళారు. ఇసుక ఫ్రీగా దొరుకుతుందా?
వస్తాను.
ముందులాగా ఇబ్బంది లేదు కదా.
రేటు తగ్గింది కదా అప్పుడు, ఇసుక తగ్గింది.
సిమెంట్ రేట్ కూడా తగ్గింది జిఎస్టీ రిఫార్మ్స్ రావడం వల్ల.
ప్రతి ఒక్కటి తగ్గినాయి మేడం.
చిన్న పాప ఉన్నాడు, పాప సీట్ రాలేదు స్వామి.
తేడా
అక్కడ దసనకోట్లోనే
నర్సంకోట
ఏ క్లాస్ కి?
మేడం, నసనకోట్లోనే మేడం చదువుతాను నేను.
ఏ క్లాస్ చెప్పు?
వద్ద నా కాళ్ళకే తెలుసు.
Sixth class madam.
6th class.
ఎంజేపీలోనా? అది మీ సార్ ఎంట్రన్స్ రాయండి. మొన్న సీట్లు తక్కువ ఉన్నాయి, ఫుల్ డిమాండ్ ఉంది. ఈసారి నెక్స్ట్ టైం సునీతమ్మక్క కూడా దాన్ని పెంచమనింది, ఖచ్చితంగా పెంచుతాం.
పెద్ద కూతురు మేడం ఒకసారి డబ్బులు ఇస్తా, ఒకసారి ఫోటో మేడం.
ఏమన్నా అడుగుతాను మేడం.
డబ్బులు అంటానా? ఎంత పెద్దమ్మా?
4000.
ఓకే, ఏం చెప్పాలి నీ పెద్ద కొడుక్కి?
4000 పింఛని ఇచ్చినారు మాకు ముసలి వాళ్ళకి అందరికీ చెప్పు.
హ్యాపీ?
హ్యాపీ.
ఓకే పెద్దమ్మా, thank you.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
నిన్ను దుబ్బేకైతుందే నేను.
నరేష్
32 సంవత్సరాల నుంచి పార్టీ ఆఫీసే పార్టీ చూసుకుంటారు. 32 సంవత్సరాల నుంచి పార్టీని కాపాడుకుంటుంది ఆయనే.
మీరు రాండమ్మా, ఈ పక్కకి రండి. పెట్టు, డబ్బులు ఏమొద్దు. మంత్రి గారే మాట్లాడిద్దామని చెప్పారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు. ఇచ్చాం, గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, స్త్రీ శక్తి బస్సు పథకం తెచ్చాం.
మీరు గుర్తుపెట్టుకోవాలా, క్రమక్రమంగా అభివృద్ధి అనేది అన్ని చేస్తాం. నువ్వు అన్న రోడ్లు అన్ని అడిగావమ్మా. సంక్షేమం అభివృద్ధి రెండు కూడా మాకు ఎజెండా, రెండు కళ్ళులాగా. అభివృద్ధి ఒకటి తర్వాత ఒకటి చేస్తాం.
నువ్వు నెక్స్ట్ ఇంటికి వెళ్ళు, అక్కడ ఉండు.
మంచినీళ్ళు ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత చంద్రబాబు గారు తీసుకున్నారు,
నెక్స్ట్ ఇంటికి వెళ్ళు, అక్కడ ఉండిపో, వెళ్ళిపో.
అలాగే టెండర్ అయింది టెండర్ అయింది, 3-4 ట్యాంకర్లు.
పవన్ కళ్యాణ్ తీసుకున్నారు. అయిపోయాయి అన్ని వస్తాయి మీకు అందరికి. ఇల్లు కూడా కట్టి పెడతారు.
నెక్స్ట్ అన్నా, నెక్స్ట్ ఎక్కడ?
ఇప్పుడు నుంచి అప్పుడు ఎంత వచ్చేది? 2000 వచ్చేది. తర్వాత 3000 ఇస్తా అని 250 250 250 వేసింది, 3000 వేస్తుంది. మేమేం చెప్పినాం? 4000 చేస్తామన్నాం. వచ్చిన నెల సంవత్సరం నెల కంటే ముందు 3 నెలలు ఇస్తాను, 7000 ఇచ్చినాం జూలై 1న. ఇచ్చినామా లేదా? ఇది ఎవరు ఇస్తుంది? 4000 మేం కాదు, చంద్రబాబు నాయుడు గారు. ఆయన చెప్పాలి కాదు, నీ మనసులో నీ గుండెల్లో ఉండాలి.
మీరు వాళ్ళే
మా చెల్లెని జాగ్రత్త చూసుకోవాలి. బాగా చేస్తుందా మా చెల్లె?
చేస్తాను.
ఇంకేం సమస్యలు ఉన్నాయా మన ఊర్లో?
సమస్య లేదు సార్. రామస్వామి గుడి ఒకటి ఉంది, ఆ గుడి అట్లా చూడండి.
రోడ్లును డ్రైనేజ్ గుళ్ళు పోదాం.
సార్ సార్ ఒకసారి ఓకే.
అది కూడా పెట్టామమ్మా, లేసి ఇప్పించాము. నెక్స్ట్ ఇవన్నీ కొంచెం రోడ్లును డ్రైనేజ్
అన్న మీరు జరగండి అన్న, నెక్స్ట్ ఇంటికి వెళ్ళండి అందరూ.
డ్రింకింగ్ వాటర్ 3 కోట్లు శాంక్షన్ చేయించాం. రోడ్లు 3 కోట్లు ఆల్రెడీ శాంక్షన్ చేశాం. మళ్ళీ
అన్న మీరు జరగండి, జరగండి
పెన్షన్ ఎవరిది?
అమ్మ ఇటు అడిచారు, మీరు అడిచారు. అమ్మ తిరగండి, అమ్మ తిరగండి, అమ్మ
ఎంత వస్తుంది?
కొంచెం సైడ్
రండి, అమ్మా రండి, అమ్మా జరగండి, అమ్మ జరగాలి, అమ్మ అన్న జరుపు, జరుపు అన్న, అమ్మ జరుపు, అమ్మ అమ్మ
4000 రూపాయలు వచ్చినా ఆ ముందు 3 నెలలు
అన్న జరగండి,
కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
డబ్బులు ఎవరెవరు కాదమ్మా, ముందు ఎంత వచ్చేది పెన్షన్?
60.
వేలు వచ్చేది.